Telugu association ఆధ్వర్యంలో ఈరోజు రవీంద్ర భారతిలో ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టినందుకు అధ్యక్షులు మధు బొమ్మినేని గారు, జయంత్ చెల్ల గారు president elect and board of trustees, వేదిక మీద ఉన్నటువంటి మన గౌరవ మంత్రివర్యులు మిత్రులు శ్రీధర్ బాబు గారు, బీసీ కమిషన్ చైర్పర్సన్ కృష్ణమోహన్ గారు, other dignitaries on the dais, ladies and gentlemen. At the outset, I would like to congratulate and compliment ATA. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడే కాదు, ఇండియన్ డయాస్పోరాగా విదేశాల్లో కూడా మన తెలుగు సాంప్రదాయాన్ని, తెలుగు సంస్కృతిని చాటి చెప్పే రీతిలో మీరందరూ కూడా అక్కడ ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డ అన్నట్టు మీకు మమకారం ఈ తెలుగు రాష్ట్రాల పట్ల, మన దేశం పట్ల. కాబట్టి నిజంగా మీరు అభినందనీయులు. మీరు ఇవాళ చూస్తున్నారు, ఇండియన్ డయాస్పోరా కూడా మేము జనరల్గా విజిట్ చేస్తున్నప్పుడు you all feel proud that now we are called as Indians అని చెప్పి. ఈరోజు భారతదేశము in spite of all odds, ఒకవైపు కోవిడ్, మరోవైపు ఉక్రెయిన్ రష్యా వార్, ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ప్రపంచంలో ఇవాళ India stands to be the fifth largest economic country in the world. You all feel proud because of our visionary leadership of our beloved Prime Minister Narendra Modi. ఇవాళ ఏ రకంగా ఇవాళ దేశం విశ్వవిఖ్యాతి, విశ్వ గురువుగా ఇవాళ తీర్చిదిద్దపడుతోంది. అంతకుముందు ఏ చిన్న సమస్య వచ్చినా మన దేశానికి ఇతర దేశాల వైపు మనం చూసేవాళ్ళం. మనం చూసాం గతంలో పోలియో లాంటి మరి ఆ యొక్క వ్యాధుల నివారణ కూడా ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి వ్యాక్సిన్ కోసం ఎదురు చూసేవాళ్ళం. కానీ ఈరోజు కష్టకాలంలో మన ఇండియన్ ఇవాళ ఇండిజీనియస్ వ్యాక్సిన్ తయారు చేయడం కాకుండా ఒకటి కాదు, రెండు కాదు, మూడు సంస్థలు, hats off to our scientist, ఈ యొక్క స్వదేశంలో తయారైన వ్యాక్సిన్ దాదాపు ఇతర దేశాలకు 100 అబౌవ్ కంట్రీస్కు మనం సరఫరా చేసినామంటే మనం ఇవాళ ఇండియన్స్గా గర్వపడుతున్నాం. ఇవాళ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ దేశంలో మనము ఉచితంగా వ్యాక్సిన్ కూడా 140 కోట్ల ప్రజానికానికి 3 డోసులు పంపిణీ చేసేటువంటి స్థాయి. ఇవాళ చంద్రయాన్ 3 కానివ్వండి, లేదా G20 summit సమావేశాలు, ఇండియన్ డయాస్పోరా ఇవాళ గర్వపడుతున్నారు. ఇవాళ భారతదేశం ఈ రకంగా వెలిగిపోతూ ఉన్నది. భారతదేశంలో ఉన్నటువంటి శాస్త్రజ్ఞులే కాదు, అన్ని రంగాల్లో కూడా రాణిస్తూ ఉన్నారు. కాబట్టి సమీప భవిష్యత్తులో కూడా మరి ఇవాళ India not only a developing country, by 2047 ఈ దేశం భారతదేశం ఒక డెవలప్డ్ కంట్రీగా మరి తీర్చిదిద్దాలనే తపన ప్రధానమంత్రి ఏదైతే పడుతున్నారో మీరందరూ కూడా చైతన్యస్తున్నందుకు, మీరందరూ కూడా సహకరిస్తున్నందుకు మీ అందరినీ కూడా అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో మరి పాల్గొనేటువంటి అవకాశం కల్పించడం, మీరు అన్ని కార్యక్రమాలు కూడా వదులుకొని మన స్వదేశానికి మన సొంత గడ్డకు వచ్చి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్న కూడా మీ అందరికీ ముఖ్యంగా ఆటాకు ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకొని సెలవు తీసుకుంటున్నాను.